మనుబోలు సమీపంలోని చెర్లోపల్లి రైల్వే గేట్ వద్ద కొలువైయున్న శ్రీ విశ్వనాథ స్వామి దేవాలయంలో మాఘ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో విశ్వనాథ స్వామి వారికి జరిగిన విశేష పూజా కార్యక్రమాల్లో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఉభయదాతలుగా గంధర్ల కృష్ణయ్య, అన్నపూర్ణమ్మ దంపతులు వ్యవహరించారు.
స్వామి దేవత దివ్య సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం యజమాన్ యజమాన్యార్థం శ్రీమా సుగంధ పరిమళ పరిత పన్నీరభిషేక స్నానం సమర్పయామి. ఫల వికరణాయ నమో ఫల వికరణాయ నమో బలాయ నమః. హరి ఓం. ఓం స్వాహ తనో విశ్వాహ వేషరే శివాహ రుద్రస్య వేషరే తయారో మృగే మృగాయ పక్ష ఓం నమః. ఓం నమో భవాయ రుద్రాయ పరివంతితే స్థాయునాం పదే నమో నిచేతవే పరిచరారణ్యానాం పదే నమస్కార శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అధిగేజభ్య పశూనాం పతయే నమో తస్మిన్ శూదాయ హంతాయ వనాం పదే నమో రోహితాయ స్తపదే వృక్షాణాం పతయే భువంతయే నమః. ఓం శివతరాయ చ సర్వగ్వత్వాయ విష్ణవే ఉమాభ్యాం పదే నమో బాహుభ్యాం.
మళ్ళీ తీసుకుంటా ఉండాలి. కంటిన్యూ చేయాలి.
ఇదో ఇక్కడ స్వామి.
ఆత్మనే దక్షిణేభ్యాం నమః. కొంచెం కొంచెం పైగా వాజేభిర్వాజినీమజేధీనామా విప్రయవతో ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం దేవాయ దీర్ఘాయ ఓం శాంతి స్వరూపో యోసో వాదిత్య పరమపురుషస్య ఏష రుద్రో దేవతా రక్షా రుద్రాక్షమాలా. తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం దంతికోక్షించి మహాకాలం ఓంకారే హరేశ్వరం ప్రజ్వాసేనగాయ నమః చారువిక్రమాయ నమః రుద్రాయ నమస్కారాయ నమః హైర్బుద్ధాయ నమః కైలాసవాసాయ నమః కవచనే నమః కడోరాయ నమః పురాంతక ప్రియాయ నమః శర్మయాయ నమః త్రిమూర్త్య నమః మహేశ్వరాయ నమః సర్వజ్ఞాయ నమః ప్రణాయ నమః శిష్యేశ్వరాయ నమః వామదేవాయ నమః విరూపాక్షాయ నమః అంబికానాథాయ నమః శ్రీకంఠాయ నమః భక్తవత్సలాయ నమః భవాయ.